ఈ శివాలయం మీకు మొత్తం వివరంగా చూపించాలనిపించిందండి. వన్ మినిట్ షార్ట్ వీడియోల కన్నా త్రీ మినిట్స్ అయినా మీతో పంచుకోవాలనిపించింది. శ్రీ సహస్ర లింగాత్మక పంచముఖేశ్వర ఆలయం అండి. ఈ సోమవారం కార్తీక మాసం మూడో సోమవారం ఈ గుడికి వెళ్ళాను అనమాట. చూసారా ఆలయ ప్రాంగణం అంతా ఎంత విశాలంగా ఉందో. ఇది సహస్ర దీపాలంకరణ చేసే లింగ రూపంలో ఉన్న స్టాండ్ అండి. ప్రత్యేకమైన రోజుల్లో సహస్ర దీపాలంకరణ చేస్తారు. అదిగోండి శివయ్య దర్శనం చేసుకోండి. ఎంత బాగుంటారండి పంచముఖాలతోటి పంచముఖేశ్వర సహస్రలింగం అనమాట. కింద లింగం చుట్టూ కూడా సహస్రలింగాలు ఉంటాయండి, చిన్ని చిన్ని లింగాలు. అందుకే శ్రీ పంచ శ్రీ సహస్రలింగేశ్వర పంచముఖేశ్వర ఆలయం అండి ఇది. అదిగోండి కింద చిన్న చిన్ని శివలింగాలు మీకు కనిపిస్తున్నాయో లేదో నేను మళ్ళీ కింద నుంచి కూడా నేను మీకు చూపిస్తాను. ఆహా, కార్తీక సోమవారం మూడో వారం కదండి ఇవాళ. ఇది ఇవాళ పొద్దున్న తీసిన వీడియోనండి. పొద్దున్న గుడికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో మీకు చూపించాలనిపించింది. సోమవారం కదా, మంచిగా శివయ్య దర్శనం మీరు కూడా చేసుకోవాలి. ఆ శివయ్య అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారా నాగపడగతోటి ఎంత బాగున్నారో శివయ్య. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇలాగ గుడి ఈ టెంపుల్ ఇలాగ లింగం ఫస్ట్ ఫ్లోర్ వరకు ఉంటుందండి. పైనుంచి అభిషేకాలు చేస్తారు చక్కగా. అదిగోండి కింద నుంచి ఎదురుగా నందీశ్వరుడు. చూసారా పెద్ద పానపట్టం మీద ఉన్న పెద్ద శివలింగం అండి ఇది. ఫస్ట్ ఫ్లోర్ వరకు ఉంటుంది కింద నుంచి. చూసారా చుట్టూ సహస్రలింగాలు, పైన పంచముఖాలతో కలిగిన సహస్రలింగం అనమాట ఇది. చూసారా గుడి ఎంత విశాలంగా ఉందో. కాసేపు లేటుగా వెళ్తే ఏం పోదండి, శివయ్య అక్కడే ఉంటారు, ఎక్కడికి వెళ్ళరు, మన మనసులోనే ఉంటారు. మనం చేసే ప్రతి మంచిలోనూ శివయ్య మనకు తోడుగానే ఉంటారు. ఎందుకండి తోపులాట? కాసేపు కొంచెం లేటుగా వెళ్ళినా ఆయన అక్కడే ఉంటారు, ఎక్కడికి వెళ్ళరు శివయ్య. మనమే ఆయన దగ్గరికి వెళ్ళాలంతే. మనం ఆయన దగ్గరికి వెళ్ళాలి, మళ్ళీ మనం క్షేమంగా మన ఇంటికి మనం చేరాలి. కాసేపు లేటుకి వెళ్తే అందరూ ఒకే టైంకి రావడం వల్ల ఈ తోపులాటలు జరుగుతున్నాయండి. ఎందుకు కాసేపు లేటుకి వెళ్ళినా ఏం కాదు, శివయ్య అక్కడే ఉంటారు మనల్ని కరుణించడానికి. మన ఇంట్లోనే ఉంటారు, మనతో పాటే ఉంటారు, మన ప్రతి మంచి పనిలోనూ మనకు మనకు తోడుగా ఉంటారు. అందుకే కొంచెం లేట్ అయినా కూడా శివాలయాలకు వెళ్దాం, దర్శనం చేసుకొని వద్దాం. అంతేకాని అందరూ పొద్దున్నే దర్శనం చేసుకోవాలి, అందరూ సాయంత్రమే దర్శనం చేసుకోవాలని అందరూ వచ్చేసి ఎందుకండి మనకి తోపులాట? క్షేమంగా వెళ్ళి క్షేమంగా ఇల్లు చేరాలి కదా అందరం. ఈరోజు మీకు మంచి శివయ్య దర్శనం అయిందనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. చూసారా, అది నేను ఫ్రెండ్స్ అందరం కలిసి ఈ వారం ఈ గుడికి వెళ్ళామన్నమాట. నాకు ఇది వన్ మినిట్ షార్ట్ వీడియోలో చూపించడం కన్నా ఈ గుడి గురించి నేను మీకు వివరంగా చెప్పాలనిపించింది నాకు. అందుకే అయ్యగారు పర్మిషన్ తీసుకొని మరీ పెట్టాను అనమాట. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో కనుక చూస్తే మీరు ఇంతకుముందు ఈ శివ ఈ శివాలయం దర్శించుకున్నారో లేదో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో ఎక్కడి వరకు రీచ్ అయిద్దో నేను చూస్తాను. నేను అయ్యగారికి చెప్పాను, అయ్యా ఇంత మంచి శివాలయం అందరికీ తెలియాలి కదా, నేను వీడియో తీసి పెడతానయ్యా అంటే ఆయన ఒప్పుకున్నారండి. నేను అడిగే తీశాను. ఎప్పుడు గుళ్ళో నేనైతే ఎప్పుడు తీయను అసలు అలాగా. అయ్యగారిని పర్మిషన్ అడిగే నేను వీడియో తీశాను అనమాట. నచ్చితే లైక్ చేయండి. Bye bye.